ఓం భద్రం కర్ణే విష్ణుమయాం స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. నమో బ్రహ్మణే నమో అస్మగ్నయే నమః.
నాం పదయే నమో నమో వంచతే స్థాయూనాం పదయే నమో నమో విటాకశీః యామిలింగిరిదండాత్తేవి వర్జత్తవే శివాంగిరి తదాం గురుమాహిరూని పురుషం జగదో అయగోత్త సర్వాన్ బ్రహ్మయం సర్వాన్ ఏ చేమాగో రుద్రాభిదో దిక్షస్రాత్తా పృషో why నాగో హేడేమహే అతో యో దర్పణ నీలగ్రీవో విలోహితః పురైనం గోపాదృషన్నదుషన్నుదహార్యः పురైనం విశ్వాభూతాయ దుష్టో మృడయాదినः అతో ఏ శ్రద్ధానోహందేభ్యో నమః ప్రమంజధన్వనత్వోభయోరాత్మయోర్జాం యాస్తరేహ తేజవపరాతా భగవోప. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. నమః. నమో భవాయ. మాట్లాడకూడదమ్మా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. వాద్యం ఆపేదకు. ఘోర ఘోర తరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రోపేభ్యః. నీరానందయామి నీరానందదారుణి సమర్పయామి దేవతక్షాం ధారయామి నమస్కరోమి. హర నమః పార్వతే బలయే హర హర మహాదేవ్.
సర్వజమే వర్మజమే గానజమే స్థానిజమే పరోవంశజమే శరీరాణజమే ఏభ్యంజ
వందనాన్ మృత్యోర్ముక్షేయమామృతాదు యో రుద్రాగ్నో యో యో రుద్ర నానానాం గ్రంథిరుద్రోమాభిశాంతకః తేనాన్నేనాప్యాయుక్తా నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదాశివో. మిత్రం మే భయం చ మే సుఖం చ మే ధైర్యం చ మే భూషా చ మే సుదినం చ మే ఓర్చ మే శక్తం చ మహోద్భిత్యం చ మే రయిశ్చ మే రాజశ్చ మే పుష్టంచ మే పుష్టిశ్చ మే విభుజ మే ప్రభుజ మే బహుజ మే భూయశ్చ మే పూర్ణంచ మే పూర్ణద. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఆయు వర్ధతాం సదాశివో సదాశివో. విష్ణు దదోర్వేమావర్ధతే లోకాస్యవంతే
త్ర్యంబకైశ్చరంతి
దివ్యం చరం పునరేత్య నిర్వపతి అస్యామేవ ప్రతిష్టంతి
అదితిః విభ్రాట్ బృహత్పిబతు సౌమ్యం మధ్వాదుర్దధద్యజ్ఞపసాపవికృతం
వాతజూతో యో అభిర
భేమగర్దేవపీతిన్నో అద్య యజ్ఞస్య జిహ్వా మవిదామగుహ్యా
సాయురాగాన్ స్వరుధర్వసాం
రయగోరయివ స్వవీరం
అస్యామవాచమభివాజయంతోऽస్యామద్యుమ్నమజరాజరంతి
ద్యుమంతమాభర
వసో పురస్త్వహగుం రయిం.
తస్మిదానస్తంజూరోజనస్థ అజరే.
గట్టి వాద్యమయ్యా, గట్టి వాద్యం. నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. అందరూ చెప్పాల. ఓం వృషాంకాయ నమః.
nellore జిల్లా కోవూరు మండలం పాటూరు గ్రామంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానం. ఈరోజు ఈ గుడిలో కొత్తగా చేయించిన ఆభరణాలు, అమ్మవారి కవచములు, వెండి చీర, బంగారు కళ్ళు, మొదలగు మకర తోరణం, శ్రీచక్రం మొదలగు ఆభరణాలన్నింటి కూడా మహాసంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది ఈరోజు. కావున ఈ కార్యక్రమం అంతా కూడా వైభవంగా జరుగుతూ ఉంది. కావున 50 మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో వచ్చేసి ఉత్సాహంగా పాల్గొంటున్నారు. కావున 50 మంది భక్తులు కూడా ఈ క్షేత్రం మంచి తిక్కన గారి కాలంలో మనుసిద్ధిరాజు పరిపాలించే తిక్కన కాలంలో కట్టించే గుడి, ఆ ప్రసిద్ధమైన పురాతనమైన క్షేత్రం. కావున 50 మంది భక్తులు కూడా ఈ దేవాలయాన్ని దర్శించి స్వామివారి అమ్మవారిని దర్శించి తరింపవలసిందిగా.